నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నలభై ఒకటవ డివిజన్లో సీసీ రోడ్ల నిర్మాణానికి ఎంపీ ఆదాల శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తన ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ప్రజా సంక్షేమాన్ని ఆకాంక్షించి ప్రజలకు సేవ చేసే ఆలోచన తప్ప మరొకటి తనకు లేదని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. తాను ప్రాతినిధ్యం వహించిన ఏ ప్రాంతంలోనైనా ప్రజా సంక్షేమంతో పాటు ఆ ప్రాంతాల అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని ప్రజలతో మమేకమై పనిచేయడం జరుగుతుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి నిర్మాణ పనుల్లో భాగంగా నలభై ఒకటవ municipal corporation division D S N mini function hall సమీపంలోని కళా పరమేశ్వరి నగర్లోని శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి వీధిలో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షల రూపాయల నిధులతో ఏర్పాటు చేయనున్న సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులకు శనివారం ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు నగర mayor Potluri Sravanthi Jayavardhan, corporator Kuvvakollu Vijayalakshmi, division అధ్యక్షులు Kuvakollu Babji Yadav, Vijaya dairy chairman Kondreddy Rangareddy, A M C chairman Pernati Koteswarareddy తదితరులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డిఎస్ఎస్ మినీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ప్రజలను ఉద్దేశించి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడిచిన నాలుగున్నర సంవత్సర కాలంలో జరగని అభివృద్ధిని కేవలం ఆరు నెలల్లో చేసి చూపించామని ఎంపీ ఆదాల పేర్కొన్నారు. డివిజన్ అభివృద్ధి పనులను దృష్టిలో ఉంచుకుని స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి, డివిజన్ అధ్యక్షులు కువ్వాకొల్లు బాబ్జీ యాదవ్ల విజ్ఞప్తి మేరకు మరో ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులను వెంటనే మంజూరు చేస్తున్నామని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నలభై ఒకటవ డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు వేలూరు గోపీప్రసాద్, ఆచారి, ఏడుకొండలు వెంకటేశ్వర్లు, సాఫ్ట్వేర్ విజయ్, కోడూరు కమలాకర్, శివశేషాద్రి, రాజా తదితరులతో పాటు కార్పొరేటర్లు ఒరిసా శ్రీనివాసులు, తాళ్లూరు అవినాష్, నూనె మల్లికార్జున యాదవ్, సయ్యద్ మోబీనా, ఎంపీపీ బూడిద విజయ్ కుమార్, శ్రీ ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ రావు శ్రీనివాసరావు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నలభై ఒకటవ డివిజన్లో ఈరోజు శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాలకి అధ్యక్షత వహించిన స్థానిక కార్పొరేటర్ సోదరిమణి విజయలక్ష్మి గారికి, మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర మేయర్ శ్రీమతి స్రవంతి గారికి, కోటేశ్వరరెడ్డి గారికి, హరిబాబు యాదవ్ గారికి, మొబీనా గారికి, శ్రీనివాసులు రెడ్డి గారికి, యేసునాయుడు గారికి, మన జిల్లా మహిళా అధ్యక్షురాలు శ్రీమతి గౌరీ గారికి, ఇంకా వేదిక పైనున్న సోదర నాయకులకు, ఇక్కడకు విచ్చేసిన పెద్దలకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన నలభై ఒకటవ డివిజన్కి దగ్గర దగ్గర మూడు నాలుగు సార్లు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఈ ప్రాంతం శివారు ప్రాంతం కాబట్టి చాలా రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉండింది. గత నాలుగున్నర సంవత్సరంగా ఈ రూరల్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి మీ అందరికీ తెలుసు. ఈ ఆరు నెలల్లో ఎంత చేశామనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. నాలుగున్నర సంవత్సరంలో జరగని అభివృద్ధిని ఈ ఆరు నెలల్లో చేసి చూపించాం. సోదరిమణి వాళ్ళ భర్త గారు, వాళ్ళ మరిది గారు అందరూ కూర్చొని మా ప్రాంతం చాలా ఇబ్బంది పడుతున్నాము, మేము కార్పొరేటర్ అయ్యి కూడా ప్రజల ముందుకు పోలేని పరిస్థితి ఉంది, మీరు మాకు కనీసం మినిమం రోడ్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి, మాకు కూడా గౌరవం తేవాలి అని అడిగినప్పుడు కొంత బాధేసింది. ఎందుకంటే స్థానికంగా గెలిచినప్పుడు వాళ్ళు గౌరవంగా ఉంటేనే మాకు కూడా గౌరవం దక్కుతుంది, వాళ్ళు ఇబ్బంది పడితే మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ప్రత్యేకంగా నిధులు దగ్గర దగ్గర మూడు కోట్ల ముప్పై లక్షలు ఇంతవరకే ఇచ్చాము, ముప్పై ఎనిమిది లక్షలు. తర్వాత ఈరోజు ఇంకొక ముప్పై ఐదు లక్షలు కావాలా, మాకు ఇంకా కొన్ని ఒకటి రెండు ప్రాంతాలు ఉన్నాయి అని అడిగారు. తప్పకుండా ఆ ముప్పై ఐదు లక్షలు కూడా ఈరోజే శాంక్షన్ చేస్తామని కూడా తెలియజేస్తూ, మనకి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్గా మహిళల ఖాతాల్లో వేయడం చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే మగవాళ్ళ చేతికిస్తే ఖర్చు అయిపోతాయి, ఆడవాళ్ళ చేతికిస్తే జాగ్రత్తగా కుటుంబాన్ని వాళ్ళు బాగా సరిగ్గా చూసుకుంటారనే ఉద్దేశంతో కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ పేరుతో జరగడం చాలా సంతోషించదగిన విషయం. గతంలో ఏదైనా పథకం వస్తే మధ్య దళారులు ఉండి కమిషన్లు తీసుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు అట్లా కాకుండా నేరుగా ఎవరికి ఒక పైసా ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లలో పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు పెన్షన్లు చూస్తే ఈ నెల నుంచి మూడు వేలు చేయబోతూ ఉన్నాం. అది కూడా ఒకటవ తేదీ రెండవ తేదీ మన వాలంటీర్లు నేరుగా వాళ్ళ ఇళ్ళకు పోయి తీసుకుపోయి ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. మన ఒక్కొక్క డివిజన్లో మూడు నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ఆ మూడు నాలుగు సచివాలయాల్లో కనీసం ఒక వంద మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. చాలామంది ఉద్యోగాలు రాలేదంటారు. ఇక్కడ స్థానికులకే దగ్గర దగ్గర ఒక్కొక్క డివిజన్లో వంద నూట ఇరవై మంది కూడా పనిచేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక పక్క మన ప్రాంతంలో ఉండే వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వడం, సంక్షేమ కార్యక్రమాలు చేయడం, అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలనుకుంటే తిరిగితే నిధులు వస్తాయి. మనం ఇంట్లో కూర్చుంటే నిధులు మనకు ఎవరు తెచ్చి ఇవ్వరు. మీకు కూడా పనులు కావాలంటే మీరు కూడా వచ్చి అడిగితేనే పనులు అవుతాయి, కానీ మీరు ఇళ్లలో కూర్చుంటే పనులు కావు. మాకు కూడా తెలియదు ఎవరికి వేయాలా ఎక్కడ వేయాలంటే అన్నీ తిరగలేం కదా. ఎవరైనా పెద్ద పెద్దవాళ్ళు వచ్చి అడిగితే రాసుకొని గుర్తుంటుంది, చేయాలనిపిస్తుంది. అది అట్లా నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చాను, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చాం. పార్లమెంట్లో మాకు ఎంపీలకు సపరేట్గా నిధులు ఉంటాయి, అవన్నీ కూడా ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ఖర్చు పెడుతూ ఉన్నాం. కాబట్టి మనం ఇంత పెద్ద ఎత్తున పనులు చేయగలుగుతూ ఉన్నాం, చేస్తాం కూడా. ఇంకా రాబోయే రోజుల్లో మరింతగా ఈ రూరల్ నియోజకవర్గాన్ని ఒక నంబర్ వన్ స్థానంలో నిలబెట్టేదానికి నేను అన్ని విధాలా కూడా కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, గతంలో నేను సర్వేపల్లిలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఆ సర్వేపల్లి నియోజకవర్గాన్ని డెవలప్ చేశాం. అక్కడ పోర్టు తీసుకొచ్చాం, అక్కడ ఉండే రైతులకంతా కాంపెన్సేషన్స్ ఎక్కువ మొత్తంలో ఇప్పించాం. ఆ రోజు అక్కడ యాభై వేలు ఉంటే ఎకరా నేను ఏడు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇప్పించాను. అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్లు తీసుకొచ్చాం. ఎక్కడా కూడా చిన్న తకరారు లేకుండా వాటిని అన్నింటినీ కూడా నెలకొల్పాం. అవన్నీ రాబట్టే ఈరోజు నెల్లూరులో చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చెందుతూ రేట్లు కూడా విపరీతంగా పెరిగి అందరికి కూడా మేలు జరిగే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఎక్కడున్నా కూడా ప్రజల సంక్షేమం, ప్రజలకు సేవ చేయడమే తప్పితే నాకు వేరే ఆలోచన ఉండదని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఎవరు మేలు చేస్తారు, ఎవరు ఉంటే మనకి మంచి జరుగుతుందనేది ఒకటి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మంచి వ్యక్తులను ఎన్నుకుంటే రాబోయే రోజులు కూడా మనకి బాగుంటాయని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ ఎలక్షన్స్ లో ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఎలక్షన్ బరిలో దిగడానికి సిద్ధంగా ఉంది ఒక్క వైఎస్ఆర్సీపీ లీడర్ క్యాడర్ మాత్రమే అని గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా సంక్షేమ పథకాలు ప్రతి గడప కూడా ఈరోజు అందిస్తున్నారు. కాబట్టి రాబోయే ఎలక్షన్స్ లో ప్రతి గడప వద్దకు వచ్చి ధైర్యంగా మీ ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ అందరి ఆశీస్సులు అందించాలని గర్వంగా ఈరోజు ప్రతి గడప కూడా మేము వెళ్ళి అడగలిగిన ధైర్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా అందరికి కూడా ఇచ్చింది. ఈరోజు ఏదైతే రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రూరల్ నియోజకవర్గం అండగా నిలబడింది రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రాబోయే ఎలక్షన్స్ లో కూడా మరొకసారి మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి అభిమానించి అంతకంటే భారీ మెజార్టీతో ఈరోజు మనందరం గెలుపొందుకోవాల్సిన పరిస్థితి.
రాజకీయ పెను మార్పులు జరిగినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంత వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తుపై కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనేటటువంటి వ్యక్తిని అభ్యర్థిగా పెట్టి మీ అందరి ఆశీస్సులతో ఆయన ఎమ్మెల్యేగా చేసినటువంటి పరిస్థితి. మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత నాలుగు సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా నోచుకోకుండా ఆయన స్వయంకృతాపరాధం చేశాడో లేకపోతే ఏం చేశాడో కానీ ఆయన సొంత కార్యక్రమాలు తప్ప ప్రజా కార్యక్రమాలు ఎక్కడా కూడా చేపట్ల. మధ్యలో అర్ధాంతరంగా ఎనిమిది నెలల కిందట తెలుగుదేశం పార్టీలో చేరిపోయాడమ్మా, మీ అందరికీ కూడా తెలుసు. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి అన్ని విధాల రిపోర్టులు తెప్పించుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిలో వెనకబడిపోయి ఉంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలంటే ఒక ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయితేనే ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుంది, ఆయన అయితే నిజాయితీగా నిక్కచ్చిగా ఈ ప్రాంత అభివృద్ధిని ముందుకు తీసుకుపోతారనే ఉద్దేశంతో పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని పిలిపించుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి ఎనిమిది నెలల కిందట ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు మరి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈరోజు చాలా వేగంగా అభివృద్ధి పదంలో నడిచే కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారిని మెప్పించి ఈ ప్రాంత వెనుకబాటుతనాన్ని వివరించి ఈ ప్రాంతానికి నూట యాభై కోట్ల రూపాయలు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి తెచ్చినటువంటి ఘనత కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అంతా ఒక ఎత్తు అయితే ఈ నలభై ఒకటి డివిజన్ వరకు అయితే మనం ఇక్కడ స్థానికంగా ఆలోచన చేస్తే ఇక్కడే ఎటువంటి అభివృద్ధి జరగకుండా నిర్వీర్యం అయిపోయింది గతంలో. మరి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపు రెండున్నర కోట్ల రూపాయలతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతూ ఉంది శరవేగంగా అని చెప్పి రోజు మీ అందరికీ మనం చేస్తున్నా. ఇవన్నీ కూడా నగ్న సత్యాలమ్మా. మీరు అందుకే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే మళ్ళా ఎన్నికల్లో గత శాసనసభ్యుడు మన ఎంపీ గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ పడే పరిస్థితి ఉంది కాబట్టి మీరు ఆయన పరిపాలనను ఈరోజు జరిగే అభివృద్ధిని బేరీజు వేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా.
గౌరవనీయులు పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మరియు వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు
నాలుగు కోట్లు ఇస్తే రెండున్నర అని చెప్తావు నువ్వు?
రూరల్ నియోజకవర్గంలో గత నాలుగున్నర సంవత్సరాలు ముందు ఏం జరిగింది, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది, దానికి నిదర్శనం ప్రభాకర్ అన్న ఇందాక కారు దిగంగానే మా పెద్దలు ఏజాజ్ భాయ్ గారు వీళ్ళు కలిసి నాతో ఒక మాట అన్నారు, అన్న మసీదుకు పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడేటువంటి వాడు, ఈ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేస్తున్నారంటే మాకు ఎంతో సంతోషం అని చెప్పినప్పుడు ప్రభాకర్ అన్న రావడం అనేది ఎంత సంతోషం ఉండేది.
నేను వచ్చిన పాటనే మూడు మూడు డెబ్బై
ఒక ఎస్సీ కానీ బీసీ కానీ మైనారిటీ కానీ అందరిలో కూడా ఒక సంతోషాన్ని. ఈ రోజు రూరల్ నియోజకవర్గం ఇంత ప్రశాంతంగా ఉంది అంటే ఒక కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. రేపు ఉదయాన్నే మనం వేయబోయే ఓటు మనం వేయబోయే ఓటు ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనారిటీలు కానీ ఓసీలు కానీ మనం వేయబోయే ఓటు రేపు ఉదయాన్నే కొన్ని కోట్ల మంది జీవితాలలో కుటుంబాలలో వెలుగులు నింపుద్ది. ఒకవేళ మనం వేయబోయే ఓటు రేపు ఉదయాన్నే ఏదైనా పొరపాటు జరిగితే కొన్ని కోట్ల మంది పేదల కుటుంబాల జీవితాలలో మనం చీకటి నింపిన వాళ్ళం అవుతాం. అందుకు మనకెంతో అవసరం ఉంది. రూరల్ నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండాలా, రౌడీ షీటర్లు ఉండకూడదు, గుండాలు ఉండకూడదు, ధర్నాలు ఉండకూడదు, దౌర్జన్యాలు ఉండకూడదు. వీటన్నిటిని రూపుమాపేటువంటి వ్యక్తి చట్టం ధర్మం నాలుగు పాదాల మీద నడవాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రావాలా, పేదలందరికీ సంక్షేమం రావాలంటే రేపు ఉదయాన్నే జగన్మోహన్ రెడ్డి రావాలా. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు thank you, thank you very much.
అన్నీ గుర్తుపెట్టుకొని ఆదాల ప్రభాకర్ గారు ఎటువంటి ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ఉండాలి. అదేవిధంగా ఏవైతే ఇలా హౌసెస్ కానీ కుటుంబాలు కానీ పెరిగే పెరిగే ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా బేరీజు వేసుకొని ఏదైతే సిటీకి తగినట్టుగానే ఆ ఏరియాలను కూడా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోటి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి ఏదైతే పాదయాత్ర చేసినప్పుడు చెప్పిన సంక్షేమం అన్నింటిని కూడా చెప్పిన వాటి కంటే కూడా ఈరోజు అధికంగా ఇచ్చి ఈరోజు ప్రతి కుటుంబానికి నేనున్నాను అనే ఒక ఒక మాటతోటి కుటుంబాలన్నింటిని కూడా నడిపించే పరిస్థితి. ఈరోజు ఆరోగ్యశ్రీ కానీ యువత కానీ అందరికి కూడా నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ, ఎస్టీలు బీసీలు మైనార్టీలు అనట్లేదమ్మా, నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అంటున్నాడు. ఎందుకంటే నేను కూడా వారి కుటుంబ సభ్యుణ్ణి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
మన కోసం అంతా కూడా ఎంత శ్రమిస్తున్నా మన ముఖ్యమంత్రి వర్యుల్ని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల కిందట ఎలా ఉందో పరిపాలన, ఇప్పుడు ఎలా ఉందో అందరినీ కూడా ఆలోచించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం రేషన్ షాప్కి వెళ్ళే పరిస్థితి లేదు, పెన్షన్స్కి పంచాయతీలకి తిరిగే పరిస్థితి లేదు. ఈరోజు మన ఇది చివరిన సచివాలయం ఉంది, సచివాలయం వ్యవస్థ ఉంది, వాలంటీర్ వ్యవస్థ ఉంది. మనకి ఏదైనా కావాలనుకుంటే వేరే ఆఫీసెస్కి వెళ్ళి తిరిగే పరిస్థితి లేకుండా ఈరోజు మన మన ఇంటి దగ్గరకే పరిపాలన అందించే విధంగా కొనసా కొనసాగిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చదువుకున్నప్పుడు చూసుంటారు, బుక్కులోనే మాత్రమే చదువుకుంటారు. అంబేద్కర్ గారు రాసినటువంటి గ్రామ పరిపాలన, ప్రజల వద్దకే పరిపాలన అని ఈ రోజు జరుగుతున్న పరిపాలన అదే అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆనాటి మహనీయులు రాసినటువంటి అంబేద్కర్ గారు గ్రామ పరిపాలన ఈ రోజు సచివాలయం వ్యవస్థ ద్వారా మనందరికీ కూడా అందజేస్తున్నాడు. ఆ మహనీయుల స్ఫూర్తితోటి ముందుకెళ్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మన ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధితోటి సంక్షేమంతో ముందుకు తీసుకెళ్లే విధంగా మన చేతుల్లోనే ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.